హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తుంది రాయల్ మీడియా. అందరికీ నమస్కారం. ఢిల్లీలో సంచలనం సృష్టిస్తున్న కేసు ఇప్పుడు లిక్కర్ స్కామ్. లిక్కర్ స్కామ్లో దాదాపుగా ఎవరైతే ఇరుక్కున్నారో లిక్కర్ స్కామ్లో లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నటువంటి నేతలను మొత్తం మొత్తం కూడా ఢిల్లీ ఈడీ ఇప్పటికే అదుపులోకి తీసుకుంది. ఆ రీసెంట్గా కూడా కవితని అరెస్ట్ చేసిన తర్వాత అనంతరం మళ్ళీ దీంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి ఆప్ సీఎం kejriwal కూడా అరెస్ట్ అయ్యడం జరిగింది. అయితే ఇవాళ కోర్టుకు కవిత పలుమార్లు బెయిల్ కావాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఈ కేసు కొట్టేయమని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఆమె తలుపులు తట్టడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు ఇప్పుడు ఈ కేసు ఇప్పటి ఇప్పుడే మేము స్వీకరించలేం, కింది కోర్టులకు వెళ్ళాలని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా సూచించింది. అదేవిధంగా ఇక్కడ కవితకు ఇమీడియట్లీ బెయిల్ కావాలంటూ కూడా కవిత అక్కడ రౌస్ కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దాంతో ఇప్పటికే ఈడీని కూడా ఈడీ కూడా ఈడీని కూడా మరి కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలని చెప్పేసి ఇది చేసారు. ఇప్పటికే మళ్ళీ ఇరవై ఆరు ఇరవై ఆరు వరకు కూడా మాకు కస్టడీ కావాలని చెప్పేసి ఈడీ మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు ఇన్నిసార్లు కస్టడీలోకి ఎందుకు తీసుకుంటుంది ఆ ఈడీ అంటే, కవిత గారిని ఏం అడిగినా కూడా నాకు తెలియదు, గుర్తులేదు, మెమొరీ మెమొరీ లాస్ అయింది, సో నేను ఇప్పుడు ఏం చెప్పలేను, నా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెడితే మమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడితే మీ మీద కేసు వేస్తా అని చెప్పేసి కూడా కవిత కౌంటర్ అటాక్ చేయడం జరుగుతుంది ఈడీని. సో అందుకోసమే కస్టడీ పొడిగించాలని చెప్పేసి పలుమార్లు ఈడీ కోర్టు కోరుతూనే ఉంది. మళ్ళీ ఇరవై ఆరో తారీఖు వరకు కస్టడీ పొడిగించారు, కోర్టు పొడిగించారు. ఇరవై ఆరు తర్వాత ఇరవై ఆరు తర్వాత కౌంటర్ ఇచ్చే కౌంటర్ బెయిల్కి కౌంటర్ వేయాలని చెప్పేసి ఈడీకి చెప్పింది. కానీ ఈడీ కౌంటర్ వేస్తుందా లేదా, వేస్తే బెయిల్ వస్తుందా, వస్తే బెయిల్ వచ్చే అవకాశం ఉందా, లేదంటే మళ్ళీ కూడా కస్టడీకి కోరే అవకాశం ఉందా అని అంటే ఎక్కువ శాతం మాత్రం కస్టడీకి కోరే అవకాశం ఎక్కువ ఉన్నదని చెప్పేసి ఉన్నది. ఎందుకంటే ఈమె ఎమ్మెల్సీగా ఉన్న ఉన్నప్పటికీ తాను మాత్రం తెలియదు అంటే చిన్న పిల్లలాగా సమాధానం చెప్తుందని చెప్పేసి ఈడీ ఆ ఈడీ గరం అవుతున్నట్టు మనకు సమాచారం. అందుకనే కోర్టు ఇంకా కస్టడీ కస్టడీ కోరే అవకాశం ఉంది. అటువైపు ఇటువైపు kejriwal గారిని, అదేవిధంగా ఇక్కడ సౌత్ గ్రూప్ సంబంధించినటువంటి ఎవరైతే ఈ ఈ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కున్నటువంటి వాళ్ళందరినీ కూడా వరుసగా ఒకేసారి ఒకే గదిలో కూర్చొని వాళ్ళని పలు ప్రశ్నించడానికి ఈడీ సమయం ఈడీ రెడీ అవుతున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అసలు కవిత నిజంగా ఇందులో లేకుంటే ఈడీ అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది కదా, కానీ కవిత గారు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు అనేది ప్రధానంగా ఈడీ కోర్టు ముందు ఆ తెలియజేసినటువంటి సంఘటన. అదేవిధంగా కొన్ని ఫోన్లు కూడా, ఫోన్లో డేటా కూడా ఇది ఫోన్లో డేటా కూడా ఇది చేసిందని చెప్పేసి ఆ ప్రధానంగా వాళ్ళ యొక్క ఈడీ ఆరోపిస్తున్నట్టు ఇదైతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ మార్నింగ్నే కవిత గారు సంబంధించినటువంటి బంధువుల ఇండ్లలో వరుసగా సోదాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఆ వేల కోట్ల ఆస్తుల్ని వాళ్ళు ఈడీ తన సీజ్ చేస్తున్నట్టు మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా తన మేనల్లుడు శరత్ మేన మేనల్లుడైనటువంటి వ్యక్తిని ఆ ఈడీ కస్టడీకి కోరుతుంది. ఈ ఈడీ పలుమార్లు సామాన్లు పంపినా కూడా ఈడీకి ఈడీ యొక్క సామాన్లకు రెస్పాండ్ కావట్లేదని చెప్పేసి ఈడీ కోర్టుకు తెలిపింది. అంటే పలుమార్లు మేము ఆ ఇది చేసిన కవితకు సంబంధించిన కవితకు బినామీగా ఉన్న వాళ్ళందరికీ కూడా సామాన్లు పంపితే ఎవరు కూడా రియాక్ట్ కావట్లేరు అన్న అని చెప్పేసి ఈడీ చేసింది. అసలు కవితకు బెయిల్ వస్తుందా లేదా అని చెప్పేసి మనం చూద్దాం. కొంతమంది అడ్వకేట్లని అడ్వకేట్లను అడిగి తెలుసుకుందాం. అవకాశం ఉందా కవిత గారికి ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేది మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. హైకోర్టు అడ్వకేట్లు కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎంతవరకు కవిత గారు ఇంత చిన్న చిన్న పిల్లల్లాగా బిహేవియర్ చేస్తుంది అనేది ఈడీ ప్రధానంగా ఈడీని అసలే భయపెడుతుందని చెప్పేసి కూడా ఈడీ నన్ను ఏమైనా ఇబ్బంది పెడితే మీ మీద కేసులు వేస్తామని చెప్పేసి కూడా ఈడీని సైతం కౌంటర్ అటాక్ చేస్తున్నట్టు కవిత గారి మీద ఒక ఆరోపణ ఉన్నది. అదేవిధంగా అనిల్ రావు కూడా తన భర్త అయినటువంటి అనిల్ అనిల్ని కూడా ఈడీ మరి సామాన్లు ఇది చేసి అతను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి సీనియర్ అడ్వకేట్స్ కూడా తెలి అడ్వకేట్ కూడా తెలియజేస్తున్నారు. మొత్తానికైతే కవిత ఇప్పట్లో రిలీజ్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉన్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. ఆల్రెడీ అన్ని ఈడీ ఎంటర్ అయ్యేటప్పటికే మనీ లాండరింగ్ ఎంత జరిగింది, ఎన్ని ఎన్ని వందల కోట్ల మనీ లాండరింగ్ జరిగింది, దాని దాని మీద స్పష్టతగా దాంట్లో ఎవిడెన్స్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని కవితను అరెస్ట్ చేసినట్టు స్పష్టంగా అర్థమవుతున్నది. ఈ ఈ కేసులో ఇరుక్కున్న వారు మాగుంట ఆ వాళ్ళ కొంతమంది సౌత్ గ్రూప్ సంబంధించినటువంటి వాళ్ళు ఇందులో ఇరుక్కపోయినారు. వాళ్ళను కూడా డైరెక్ట్ ఈడీ ప్రశ్నలు అందరినీ ఒకే చోట కూర్చొని ప్రశ్నలు సంధించే అవకాశం కూడా ఎక్కువ స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా కవితకు ఇంకొక సిక్స్ మంత్స్ కూడా బెయిల్ రాదని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే కవిత గారు సమాధానాలు కరెక్ట్గా ఇస్తే మాత్రం ఆ ఛార్జ్ షీట్ పూర్తి చేస్తే దీని కేసుని ఛార్జ్ షీట్ వేసే అవకాశం ఉంటుంది. కానీ స్పష్టమైన సమాచారం, స్పష్టమైన ఆన్సర్ రానంత వరకు వాళ్ళకాడ ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇంకా కస్టడీలోకి తీసుకొని ఇదే విధంగా విచారణ చేసే పరిస్థితి ఉంటుంది. ఇంకా తెలంగాణలో కొంతమంది భయ చాలా మంది నేతలు, కవిత సంబంధించినటువంటి నేతలు ఇంకా భయ ఆందోళనలు అండర్ గ్రౌండ్కి పోతున్నారు. ఎవరు ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో, ఎవరి మీద ఏ కేసులు పెడుతుందో ఇప్పుడు ఇప్పటి వరకు సమ్మ వాళ్ళు భయపడుతున్నారు. చాలా ఇందులో కవితకు సంబంధించిన కల్వకుంట్లకు సంబంధించినటువంటి కవిత గారి యొక్క బినాములు చాలా మంది బయటికి వెళ్ళే బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే శరత్ వాళ్ళ అల్లుడు ఆ శరత్ ఇప్పటికే అండర్ గ్రౌండ్ లో ఉన్నారు. మన ఈడీ వారి ఫోన్ కూడా వారి ఫోన్ కూడా సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది. ఆ ఇప్పటికే పోలీసులు కూడా ఆయన మీద కేసులు పలు సెక్షన్ల కేసులు పెట్టినట్టు సమాచారం, ఆయన కోసం గాలింపు చర్యలు చేస్తున్నట్టు కూడా అర్థమవుతుంది. ఇంకా ఎంతమంది పేర్లు వస్తాయో, ఇంకా ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చూడాలి. మొత్తానికైతే కవిత ఈ కవిత లిక్కర్ స్కామ్ లో ప్రధానంగా ఈ సౌత్ గ్రూప్ సంబంధించిన వ్యవహారంలో ఆమె ఇరుక్కుంది కాబట్టి ఇంకా ktr పేరు లేకపోతే ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు పేర్లు ఏమైనా వస్తాయో చూడాలి. అదేవిధంగా జైల్లో మాత్రం సాదా అంటే జైల్లో మాత్రం చాలా సాదా సీదాగా ఉన్నట్టు మనకు మనకున్న సమాచారం. కాకపోతే ఇంటి ఫుడ్, హోమ్లీ ఫుడ్, రెగ్యులర్గా రెగ్యులర్గా బిర్యానీ లేకపోతే చాలా రకాలు ఒక పదిహేను ఇరవై రకాల వంటకాలు చేసి ఆమెకు ఫుడ్ పంపిస్తున్నట్టు సమాచారం. ఆల్రెడీ కోర్టు చెప్పింది ఇంట్లో ఇంట్లో వాళ్ళని కలవచ్చు, అదేవిధంగా ఫుడ్ కూడా హోమ్లీ ఫుడ్ తీసుకుపోవచ్చు అని చెప్పేసి ఇది చేసింది. ఆ నాటుకోడి ప్రతిరోజు నాటుకోడి బిర్యానీ, అదేవిధంగా నాటుకోడి పులుసు, రావి సంగట ఇలాంటి ఆ ఫుడ్ కవిత గారు తీసుకున్నట్టు మనకు ఇదైతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో వింత విషయం ఏంటంటే దాంట్లో భగవద్ భగవద్గీత చదువుతున్నట్టు కూడా ఒక సమాచారం ఉన్నది. అక్కడ ఎవరితో కూడా మాట్లాడడానికి ఒక అవకాశం లేదు, ఎవరితో కూడా చర్చించే అవకాశం లేదు కాబట్టి ఆమె భగవద్గీత చదువుతున్నట్టు మనకు కొంత సమాచారం ఉన్నది. సరే చూడాలి, ఈ యొక్క బయట ఇదే విధంగా కవిత గారు ఇదే విధంగా ఉన్నారా, అక్కడ వెనక చంద్రముఖి లాగా మారిపోయి అంటే మళ్ళీ ఒక కొత్త రూపం చేసింది అనేది కూడా అర్థం కాలేదు. మొత్తానికైతే ఈ కవిత లిక్కర్ స్కామ్ తతంగం అని ఇంకా ఎంతమంది నేతలకు చుట్టుకుంటుందో, ఇంకా ఎంతమంది నేతలు జైలుకు పోతారు, ఇంకా ఎంతమందిని ఈ కేసులో ఇరుక్కుంటారో చూడాలి. ఆ మీరందరూ ఖచ్చితంగా దీన్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని రాయల్ మీడియా తరఫున నేను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.